10 కుటుంబాల గురించి 14 బెడ్లు అండి, రైజ్డ్ బెడ్స్, పర్మనెంట్ బెడ్స్ ఇవి.
ఆ!
ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ ఔషధ మొక్కలు కట్ చేసాం కదా, ఇవన్నీ కట్ చేసాము.
ఆ!
ఇవి పెరిగినాక ఇది దీనికి అవుతుంది, అది దీనికి అవుతుంది, ఇది దీనికి అవుతుంది.
ఆ!
మొత్తం ఇదంతా ఎరువుగా మారుతుంది అన్నట్టు. మీకు ఆ బెండకాయ చూపిస్తాను, దేశీ బెండకాయ.
ఓకే.
మనం ఏదైతే ఇప్పుడు 10 కుటుంబాలకు అంటున్నాం కదా, ఇట్లా పచ్చి పొద్దున తినాలని చెప్తాం. ఎక్సలెంట్ వాల్యూస్ ఉంటాయి పచ్చిది. మీరు తినండి, చాలా బాగుంటుంది. మేము పొద్దున వచ్చేసి 5 బెండకాయలు తింటాం ఇవి రోజు డైలీ రాగానే. తీయ ఉంటుంది చూడండి, ఉప్పు కారము ఉడకబెట్టుడు ఏం లేదు, చాలా బాగుంటుంది,
ఓ my God! బావుంది. అసలు బెండకాయ బెండకాయలా లేదు.
తీయ ఉంటుంది.
ఫస్ట్ చెప్పనా? బెండకాయ బెండకాయలా లేదు.
తీయ ఉందా?
కొబ్బరిలాగా మంచిగుంది.
చాలా బాగుంది. మోర్ వాల్యూస్ అన్నట్టు. ఇట్లా తింటే వాల్యూస్ ఎక్కువ కూరగాయలకు.
నిజంగా కొబ్బరిలాగుందండి.
ఎప్పుడు ఫ్రై చేసి కారం వేసి నూనె వేసి దాన్ని పాడు చేసి తింటాం కదా, ఇట్లా తినాలి అసలు.
భలే ఉంది.
ఇప్పుడు ఇందులో వచ్చేసి ప్రస్తుతానికి టమాటా ఉంది, పచ్చిమిర్చి ఉంది, వంకాయ ఉంది, బెండకాయ ఉంది, కాకరకాయ ఉంది, సొరకాయ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎండల్లో ఏమవుతుందంటే మనకు తక్కువ క్రాప్ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ ఎండ టెంపరేచర్ బాగున్నప్పుడు కొన్ని రావు, ఫ్లవరింగ్ స్టేజ్కి కూడా రావు.
హ్మ్.
ఇప్పటి నుంచి ఈ రోని నుంచి బాగా పికప్ చేస్తాం.
హ్మ్.
అంటే మొన్ననే తీసుకున్నాం ఈ కాన్సెప్ట్, దాని గురించి దీన్ని మనం డిజైన్ చేయడానికి 1 year తీసుకుంటాం.
హ్మ్. ఓ my God!
ఏదంటే ఫస్ట్ ఏదో వంకాయ పెట్టేసినాము, బెండకాయ పెట్టినాము తీసుకున్నాము అని కాకుండా బెడ్స్ను ప్రిపేర్ చేస్తాం.
హ్మ్. హుహు.
ఎట్లా శాశ్వతంగా ఎరువు ఇక్కడే ఇక్కడ ఎట్లా తయారు చేయాలి, ఎరువు అద్భుతమైంది, పంట ఎట్లా తీయాలి అనేది ఇక్కడ చేస్తాం అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు మీరు దీన్ని దేశీ బెండకాయ అన్నారు కదా!
అవును,
దీని కాస్ట్ ఏ విధంగా ఉండొచ్చు మనకు మార్కెట్‌లో?
కాస్ట్ అని చూడము, మామూలుగా కుటుంబానికి ఇంత అని ఇప్పుడు 10,000 అనుకున్నాం కదా ఒక కుటుంబానికి, వారానికి 2,500 తీసుకొని వారానికి ఒక బకెట్ ఇస్తాం, పండ్లు కూరగాయలు అన్నీ సఫిషియెంట్గా.
హ్మ్. ఆహా! ఓకే.
ఇదంతా నేను మా అబ్బాయి వేస్తాం పొద్దునంతా కట్ చేయడం, ఇట్లా జరిపేసి నారబెట్టేయడం, ఒక గంటకు ఒక బెడ్ చేస్తాం
హ్మ్. ఎంత టైం పడతదండి ఇవాళ ఇలా? హ్మ్. ఎంత టైం పడొచ్చు? ఆహా!
అట్లా. ఇవన్నీ పెరిగినాక దీనికి వెళ్తాయి, ప్రతిదీ దీనికి వెళ్తాయి.
చాలా హార్డ్ వర్క్ అండి ఇది. ఇది చాలా చాలా హార్డ్ వర్క్ ఇది.
మళ్ళీ ఇప్పుడు ఇంట్లో కూడా 4 పార్టీషన్ చేసాం చూడండి.
హ్మ్.
మళ్ళీ అక్కడ మామిడి ఉంటుంది, కొబ్బరి ఉంటుంది, అరటి ఉంటుంది, సీతాఫలం ఉంటుంది, మళ్ళీ గట్టు కూడా ఉంటుంది. అంటే ప్రతి ఇంచు వాడతాం ఇక్కడ.
ఆ!
మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక 2 years, ఇప్పుడు 2 years అయింది, ఇంకొక 2 yearsలో మన ప్రాజెక్ట్ చేతికి వచ్చేస్తుంది. ఒక కొత్త పద్ధతి అన్నట్టు ఇది, ఇట్లా చేయడం అనేది ఒక కొత్త పద్ధతి.
నిజంగా. హ్మ్. అవును. ఈ పద్ధతి బావుంది. ఫాలో అవ్వడానికి కొన్ని టిప్స్ అయితే మీరు చెప్పాలి అయితే ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో.
అవును, అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు ట్రక్కులు ట్రక్కులు మాగిన పేడ తీసుకోవడము, ఎవ్రీ వేయడము, మళ్ళీ లేబర్ కాస్టు కొనడము, ఇవన్నీ కాదు. ఇక్కడే ఎరువు సృష్టిస్తున్నాం చూడండి, ఇక్కడ ఎరువు సృష్టిస్తున్నాం, అది కూడా నాణ్యమైన ఎరువు.
ఆ! హ్మ్.
అది ఇక్కడ చేసే పద్ధతి అది. అన్నీ ఇక్కడ అన్ని బ్రోకలీతో సహా పండిస్తాం, క్యారెట్, ఉల్లిగడ్డ అన్నీ పండుతాయి అద్భుతంగా.
ఇది నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇక్కడ నిదర్శనంగా మీరు చూపిస్తున్నారు.
అది కూడా <laughs>
బ్రోకలీ ఇలాంటి ఉత్పత్తులు కూడా మనం చేయొచ్చు.
చేయొచ్చు, 100% చేయొచ్చు.
ఆ! హ్మ్. అండ్ ఇక్కడ మోస్ట్‌లీ నాకు మీరేసిన దాంట్లో ఇది ఎక్కువ కనిపిస్తుంది.
ఏది?
అసలు ఇది ఏంటిది?
అవును, అది వచ్చింది లక్కీగా. ఇది ఒక మెడిసిన్ వాల్యూస్.
ఆ!
మెడిసిన్ వాల్యూస్ మీకు మొత్తం గమనించండి, ఆ ఫామ్లో ఈ ఫామ్లో ఒక్క వయారి బామ ఉండదు. వయారి బామ అనేది చాలా డేంజరస్ ప్లాంట్.
ఆ!
వయారి బామ అస్తమా వస్తుంది దానివల్ల.
ఓకే. ఆ!
అది అసలు మంచి మొక్క కాదు. అది ఒక్కటి ఉండనీయం, మీకు ఎక్కడ కనబడదు.